హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. భానుమతి అంటది శక్తితో, చిన్నత్త ఈ టెస్టులన్నీ అవసరమా అని. అదేంటమ్మా అవసరమే, వెనకటి రోజుల్లో డాక్టర్ లేకుండా పిల్లల్ని కనేవారు, కానీ ఇప్పుడు నెల తప్పటమే గగనమైపోతుంది. అందుకనే నీ కడుపులో బిడ్డ పరిస్థితి ఏంటో తెలుసుకోవటం కోసం చెకప్లు చేయించుకోవాలి, వెళ్ళమ్మా భానుమతి అంటది శక్తి. ఈలోపు బామ్మ అంటది, అవునే భాను, నీ ఆరోగ్యం బాగుండాలి కదా, నీ లోపల బిడ్డ పరిస్థితి కూడా ఎలాగుందో తెలుసుకుంటాం మంచిదే కదా, వెళ్ళు డాక్టర్ అమ్మ మంచి మందులు కూడా రాసిస్తుంది అని చెప్తుంది బామ్మ. ఇంకా మాట తీయలేక వెళ్తుంది. ఈ లోపు స్వాతి అనుకుంటుంది, అయ్యో ఏంటి ఇలాగా గైనకాలజిస్ట్ని తీసుకొచ్చి చెకప్ చేయిస్తారని భానమ్మ కూడా అనుకుని ఉండదు, ఇప్పుడు ఎలాగా పాపం ఆ అమ్మవారే చూడాలి, భానుమతిని అమ్మవారే కాపాడాలి అని అనుకుంటూ ఉంటుంది స్వాతి. ఈలోపు లోపలికి వెళ్తుంది, రూమ్ లోపలికి వెళ్తుంది డాక్టర్ ఇద్దరు. ఈ లోపు మంచం మీద పడుకోబెట్టి టెస్టులు చేస్తూ ఉంటుంది. డాక్టర్ కడుపు మీద కాకుండా చెయ్యి పట్టుకుని చూడొచ్చు కదా అని అంటది భానుమతి. అప్పుడు చెయ్యి నాడి ఎప్పుడు చూస్తామంటే గర్భిణి కన్ఫర్మ్ చేసేదానికి చూస్తారు, అంటే నువ్వు నెల తప్పావా లేదని కన్ఫర్మ్ చూడటానికి నాడి చూడొచ్చు, కానీ ఇప్పుడు కడుపులో నీకు 3 నెలలు వచ్చింది కాబట్టి కడుపులో బిడ్డ ఎలా ఉందో పరీక్ష చేయించాలి, పడుకో అని చెప్పి పడుకోబెడితే ఈలోపు కడుపు నొక్కితే గట్టిగా ఉంటుంది. ఏంటి గట్టిగా ఉంది అని చెప్పి ఇలా తీసినట్టు పుస్తకం కనపడుతుంది, పుస్తకం తీస్తుంది. ఏంటి నువ్వు నీళ్లు పోసుకోలేదా, ఎందుకు ఇలా డ్రామాలు వేస్తున్నావు, నువ్వు నాటకాలు వేస్తున్నావా, నువ్వు చేస్తుంది ఎంత తప్పో తెలుసా అని సీరియస్ అయిపోతే డాక్టర్. అప్పుడు చెప్తుంది అనమాట, కాదు కాదు డాక్టర్, నేను చెప్పింది వినండి, మీ చేతిలో పుస్తకం ఏంటి అని అడిగితే ఇది ఎంబీబీఎస్ పుస్తకం అంటే ఇప్పుడు చెప్తున్నాను, నా గతం చెప్తున్నాను మేడం మీకు అని చెప్పి, నేను ఎంబీబీఎస్ చేసి డాక్టర్ అవ్వాలని నా కల. ఈలోపు మా నాన్న పెళ్లి చేసేసాడు, మా ఇంట్లో పరిస్థితుల కారణంగా నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ ఇంటి వాళ్ళు పెట్టిన కండిషన్ పెద్ద చదువులు చదవకూడదని పెట్టారు. సరే అని చెప్పి నేను ఇంకా ఒప్పుకొని ఇంకా చదువుకోకుండా పెళ్లి చేసేసుకున్నాను. ఈ లోపు నేను ఇంటికి వెళ్ళేసరికి డాక్టర్ అక్కడ principal, school college principal phone చేసి నీకు నీటిలో సీట్ వచ్చింది భానుమతి అని చెప్పి ఫోన్ చేస్తే అది మా ఆయన విని, సరే నువ్వు 10 మందికి సాయం చెయ్యాలి అని చెప్పి ఆయనేమో నన్ను డాక్టర్ దగ్గర అక్కడ ప్రిన్సిపాల్ దగ్గర తీసుకెళ్ళి ఫీజులు కట్టి నన్ను అక్కడ జాయిన్ చేశారు. ఇప్పుడు నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇది మా వాళ్ళకి ఎవ్వరికీ తెలియకుండా నేను రాత్రి అందరూ పడుకున్న తర్వాత చదువుకున్నాను. తర్వాత బాత్రూంలోని అలా కూర్చుని చదువుకున్నాను డాక్టర్. కానీ ఇప్పుడు ఏమైందంటే నా భర్త మీద నింద వేసి ఆ భువన నా భర్తని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. నా జీవితం నాశనం అయిపోతుంది. అందుకనే ఇప్పుడు వాళ్ళ ఆగడాలన్నిటికీ చెక్ పెట్టాలంటే నా కడుపులో బుక్కు పెట్టుకున్నాను మేడం. నేను ఇలా కడుపు ఎత్తుగా ఉంటే నన్ను ఈ ఇంట్లో ఉండేదానికి ఉంటుంది, నేను నీళ్లు పోసుకున్నానని సింపతితో ఈ ఇంట్లో ఉంచితే నేను ఈ పెళ్ళిని ఆపచ్చు, ఈ నిందలన్నీ అబద్ధమని నిరూపించవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ పుస్తకం పెట్టుకున్నాను మేడం. అందుకనే నా జీవితాన్ని కాపాడండి మేడం, నేను డాక్టర్ అవ్వాలన్న ఆశయాన్ని బతికించండి మేడం అని చెప్పి పాపం దండం పెడుతుంది అనమాట డాక్టర్కి. సరే అయితే ఏంటి నీ పరిస్థితి నాకు అర్థమైంది, సరే నేను చూసుకుంటానులే, నేను హ్యాండిల్ చేస్తానంటే జాగ్రత్త మేడం, మా వాళ్ళంత మంచివాళ్ళు కాదు, ఏదైనా మళ్ళీ రిస్క్ అవుతుందంటే లేదులే నువ్వు టెన్షన్ పడకు నేను హ్యాండిల్ చేస్తాను అని అంటది డాక్టర్. ఈ లోపు బయట అటు ఇటు తిరుగుతూ ఉంటారు శాంభవి, శక్తి. ఈ లోపు అక్కడికి వస్తుంది భువన. ఏంటి ఏదో ఆపరేషన్ థియేటర్ దగ్గర తిరుగుతున్నట్టు తిరుగుతున్నారేంటి, ఏదో డెలివరీ అవుతుంది భానుమతి అన్నట్టు అని అంటే ఈ లోపు అలా గనకే అన్నట్టుకి ఈ లోపు డాక్టర్ వస్తుంది. డాక్టర్ వస్తున్నారంటే ఏమైందండి, భానుమతి కన్సీవ్ అయిందా, దాని కడుపులో కాయ ఉందా అని అడుగుతుంది శాంభవి. ఈ లోపు అలా చూస్తుంది. కానీ భానుమతి అంటది, చెప్పండి మేడం, తను నీళ్లు పోసుకోవటం అబద్ధం కదా అని అంటది శక్తి. లేదు, ఏమనుకుంటున్నారు మీరు, తను 3 నెలల గర్భిణి, ఎందుకు ఆ అమ్మాయిని మానసికంగా అలాగా ఒత్తిడి చేస్తున్నారు, వాళ్ళు కాదు ఆ అమ్మాయి కాదు నేనే మీ మీద కేసు పెడతాను, ఆ అమ్మాయి ఎంత ప్రశాంతంగా ఉంటే అంత ఆరోగ్యమైన బిడ్డ కంటది ఆ అమ్మాయి, అంతే తప్ప ఆ అమ్మాయిని మానసికంగా క్షోభ పెట్టొద్దు ఈసారి అని చెప్పి అక్కడ గట్టిగా కొంచెం డాక్టర్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇంక వీళ్ళు షాక్ అయిపోతారు, ఏంటి నిజంగానే భానుమతి నీళ్లు పోసుకుందా అని. అప్పుడు వెంటనే భానుమతి, అమ్మ డాక్టర్ గారు నాకు ఒక దేవతలాగా పంపించావు దేవుడా, ఆవిడ డాక్టర్ కాదు దేవత, నన్ను రక్షించావు, ఈ గండం నుంచి బయటపడేసావు దేవుడా అని దండం పెట్టుకుంటుంది భానుమతి. ఈ లోపేమో బయట లోపల అన్నీ కూడా చీరలు అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటుంటారు. శాంభవిని ఆ భువనాన్ని పెళ్లి చీరలు, పెళ్లికి సంబంధించినవన్నీ ఐటమ్స్ టేబుల్ మీద పెడతారు. రేపు తొందరగా 5 గంటలు లేవాలి, నువ్వు మేకప్ అది వేసుకోవాలి కదంటే నేను 5 గంటలు లేవలేను 6 గంటలు లేస్తాననేమో శాంభవి వాళ్ళ కూతురు భువన అంటూ ఉంటుంది. ఈ లోపేమో అక్కడికి శక్తి వస్తుంది. ఏంటే తల్లి కూతుర్లు ఏం చేస్తున్నారంటే రేపు పెళ్ళి కదా అందుకనే ఇవన్నీ ఏర్పాట్లు చేసుకుంటున్నా వదిన అంటది. సరే అయితే ఈ రాత్రితోటి గడువు అయిపోయింది భానుమతి కత్త, అందుకనంటే అవును ఈ రాత్రి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది అని చెప్పి అంటది శాంభవి. ఈ లోపు అది ఇల్లు వదిలి వెళ్ళకూడదు, ఎందుకంటే అది నీకు తాళి, నీకు జీలకర్ర బెల్లం పెట్టి నీ మెడలో తాళి కట్టినప్పుడు అది అలా చూస్తూ ఉండాలి ఆ భానుమతి, నీ మెడలో వేళ్లాడుతున్న తాడుని చూసి ఇంకా కుళ్ళిపోతూ ఉండాలి ఆ భానుమతి, అప్పుడే నాకు భానుమతి మీద కక్ష తీరుతుంది అని అంటూ ఉంటుంది శక్తి. అబ్బా నువ్వు ఇవన్నీ చెప్తుంటే నాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది అత్త అని చెప్పేసి అంటూ ఉంటుంది భువన. అబ్బా రేపటికి ఇంకా సంతోషంగా ఉంటాం మనం అని శాంభవి అంటది. ఈలోపు భానుమతి పరిస్థితి తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది అని అని నవ్వుకుంటూ ఉంటారనమాట. చాలా వెకిలిగా నవ్వుకుంటూ ఉంటారు. భానుమతి పరిస్థితి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని కామెంట్లు చేసుకుంటూ. కట్ చేస్తే పార్థు గాఢంగా నిద్రుంటాడు తన బెడ్రూమ్లో. అక్కడికి వెళ్తుంది భానుమతి. వాళ్ళ ఆయన్ని చూసి బాధపడుతూ తన గతమంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్కడ ఒక సాంగ్ ప్లే అవుతుంది, నువ్వే నా ప్రాణం అని పాట ప్లే అవుతూ ఉంటుంది. ఈ లోపు అన్ని వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండేటట్టు ఎగిరేటట్టు I love you Bhanumathi అని పార్థు చెప్పేవి, తర్వాత భానుమతి అని గుండెల మీద పచ్చబొట్టు వేసుకోవటం, ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అంటది అనమాట, నీ మీద నింద వేశారు, అది మీరు తప్పు అని చెప్పి మీరు ప్రూవ్ చేయలేకపోయారు, అది అబద్ధము అని చెప్పి మీకు ప్రూవ్ చేసే ఆస్కారము ఆధారము ఏమీ లేదు. అందుకనే మావయ్య గారు కూడా పాపము ఆయన ఊరందరికీ తగు చెప్పే ఆయన, అందుకని తన మేనకోడలికి కూడా కరెక్ట్ అందరిలాగే తగు చెప్పాలి, కరెక్ట్గా చెప్పాలి, మళ్ళీ ఏం మాట వస్తుందనే సందర్భంలోనే ఒప్పుకున్నారు పెళ్ళికి. కానీ మీరు తప్పు చేయరని మావయ్య గారికి తెలుసు, కానీ తప్పని పరిస్థితుల్లో భువనతోటి మీకు పెళ్ళి మావయ్య గారు ఒప్పుకున్నారు. కానీ నేను ఇంకా ఈ రాత్రి ఉంది, రేపొద్దున తెల్లారుతుంది కదా, ఆ తెల్లారినప్పటికీ ఈ చీకటంతా పోయి నాకు వెలుగు వస్తుందని ఆశిస్తున్నాను. రేపు ఎలాగైనా సరే ఏదైనా ఆధారం పట్టుకుని నేను వచ్చి నీ పెళ్ళిని ఆపుతాను చిన్నోడా అని చెప్పి పడుకుంటాడనమాట. ఆ పడుకునే చేతి మీద చెయ్యేసి అంటూ ఉంటుందన్నమాట భానుమతి. ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే మొత్తం అన్నీ సర్దుతూ ఉంటారు హాల్లో పూజ సామాను అవన్నీ. ఈ లోపేమో బాధగా ఉంటాడు బలరాము. ఏమండి టీ పట్టరని అంటది శారద. ఈ లోపేమో వాళ్ళ అమ్మ వచ్చి, బలరాం వాళ్ళ అమ్మ బామ్మ వచ్చి, ఏంట్రా రాముడు అలాగున్నావు, బాగోలేదా, డాక్టర్ని పిలవనా అని అంటూ ఉంటుంది. ఈ లోపేమో శక్తి శాంభవి అందరూ వస్తారు. డాక్టర్ని పిలవడం కాదమ్మా, పూజారిని పిలు, పంతులు గారిని పిలు అనేమో శాంభవి అంటది. అప్పుడేమో భువన అంటే తన భానుమతి మీద చాలా హోప్ పెట్టుకున్నాడు మామయ్య, ఇదంతా అబద్ధం, నేను వేసిన నింద అని ప్రూవ్ చేస్తుంది వాళ్ళ కోడలు అని ఆశపడ్డాడు మామయ్య, అది ప్రూవ్ అవ్వలేనందుకు బాధపడుతున్నాడు మావయ్య అని చెప్పేమో భువన అంటూ ఉంటుంది. ఈలోపు సర్లే ఏదో జరిగింది జరిగిపోయింది, ఏదో జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు ఆ పిల్ల నీళ్లు పోసుకున్న పిల్ల, తను బాధపడితే ఆరోగ్యం కాదు అని బామ్మ అంటూ ఉంటుంది. ఈలోపు స్వాతి, భానమ్మ ఇంట్లో లేదమ్మా అని స్వాతి అంటది. ఇంకా మొత్తం ఫ్యామిలీ అంతా షాక్లో ఉంటారు. అంతే ఫ్రెండ్స్.